పేదలకు నోటీసులిచ్చి వారిని ఏమైనా ఇబ్బందులకు గురి చేస్తే ఊరుకోమని మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ హెచ్చరించారు. ఓల్డ్ బోయిన్పల్లి, హసంపేట్, బోయిన్ చెరువు చుట్టూ ఇల్లు కట్టుకున్న పేదలకు నోటీసులు ఇవ్వడంతో అక్కడికి వెళ్లిన ఈటెల రాజేందర్ వాటిని పరిశీలించి వివరాలు తెలుసుకున్నారు. హస్మత్పేట బోయిన చెరువు చుట్టూ ఉన్న పేదలకు నోటీసులు ఇవ్వడంతో వారి దగ్గరికి వచ్చి భరోసా ఇచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఈ ఏరియాలో ఇల్లు కట్టుకున్న నూట ఇరవై ఐదు మంది పేదలకు నోటీసులు ఇచ్చారని, అలాంటి వాళ్ల జోలికి వస్తే రేవంత్ రెడ్డికి తగిన గుణపాఠం చెబుతామన్నారు. హైడ్రా ఓ డ్రామా వ్యవస్థగా మారిందన్న ఈటల ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్నాయంటూ నలభై ఏళ్ల తర్వాత వారికి నోటీసులు ఎలా ఇస్తారంటూ ప్రశ్నించారు ఈటెల రాజేందర్.
నిజంగానే మీకు ప్రభుత్వం దమ్ముంటే నేను ఒక సూచన చేస్తా ఉన్నా, నీకు దమ్ముంటే ఒక పని చేయి. ఇప్పటికైనా ఏ చెరువులు అయితే ఇవాళ ఉన్నాయో ఆ చెరువులలో ఏ ప్రైవేట్ భూములు అయితే ఉన్నాయో ప్రైవేట్ భూములు గుంజుకోండి, తీసుకొని వాళ్ళకు భూమి బదులు భూమి ఇవ్వండి, వాళ్ళకు ధర కట్టియండి. అలా కాళేశ్వరం ప్రాజెక్టు కడతాం. ఆడ మునిగే భూములకు తప్పకుండా ప్రభుత్వం తీసుకుంటుంది, కంపెన్సేషన్ ఇస్తుంది దానికి. కానీ ఇక్కడ చెరువులు అనగానే ఏదో మొత్తం గవర్నమెంట్ భూమి అనేది కూడా తప్పండి. చెర్లల్లో కూడా చెర్లల్లో కూడా ప్రైవేటు పట్టా భూములు ఉంటాయి, ఆ సోయి ఉండాలి. ఇవాళ వచ్చే చెర్లలకు వచ్చే కాలువలు కూడా ప్రైవేటు భూములకి వస్తాయి, అవి పట్టా భూములు అయి ఉంటాయి. ఒకవేళ ఆ కాలువలు అట్లే ఉండి ఉంటే ఇవాళ ఈ వరదలు వచ్చేది కాదు.